Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe శనగపిండి రవ్వ బర్ఫీ. సాధారణంగా మనం బర్ఫీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు అచ్చంగా శనగపిండితో కానీ రవ్వతో కానీ బర్ఫీలను ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా శనగపిండి రవ్వ కాంబినేషన్లో ఇలా ఒక్కసారి బర్ఫీని ట్రై చేసి చూడండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి అడుగు మందంగా కాస్త లోతుగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను నెయ్యిలోకి యాడ్ చేసుకోండి. రవ్వను వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రవ్వ కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. రవ్వ ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చక్కటి సువాసన వస్తుంది. అలా వస్తే రవ్వ చక్కగా ఫ్రై అయినట్టు. లేదా బర్ఫీని కొత్తగా ప్రిపేర్ చేస్తున్న వారైతే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. రవ్వ ఇలా చక్కగా ఫ్రై అయి నెయ్యి సపరేట్ అవుతూ ఉండగా రవ్వను నెయ్యిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపిండిని వేసేయండి. శనగపిండిని వేసిన తర్వాత కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. శనగపిండిని ఫ్రై చేయడం కూడా నిమిషాలలో చెప్పాలంటే ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. రవ్వను శనగపిండిని నెయ్యిలో ఫ్రై చేసి తీసుకుంటున్నాము కాబట్టి స్వీట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాబట్టి ఫ్రై చేయడం మాత్రం నిదానంగా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే అడుగు పట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అలాగే ఈ బర్ఫీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొలతలన్నీ పర్ఫెక్ట్గా తీసుకోవాలి. అందుకోసం ముందుగా నెయ్యిని ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకుంటున్నామో అదే కప్పుతో అన్ని కొలతలను తీసుకోండి. లేదా మీ దగ్గర మేజరింగ్ కప్ అందుబాటులో ఉంటే ఒకే కప్పుతో కొలతలన్నీ తీసుకుంటే బర్ఫీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. రవ్వ శనగపిండి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్వీట్ మంచి కలర్ఫుల్గా ఉండడం కోసం పావు టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. బర్ఫీ స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంట్లోకి బర్ఫీని ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయండి.
ఫుడ్ కలర్ వేసిన తర్వాత పిండి మిశ్రమం మొత్తం కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం మరొక బౌల్ను పెట్టండి. అందులోకి ముందుగా రవ్వను, నెయ్యిని, శనగపిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు షుగర్, ఒక కప్పు వరకు వాటర్ని వేయండి. వాటర్ని వేసిన తర్వాత చక్కెర పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. చక్కెర ఇలా కరుగుతూ ఉన్నప్పుడు బర్ఫీ మంచి ఫ్లేవర్ కోసం మూడు నుంచి నాలుగు ఇలాచీలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. లేదా మీ దగ్గర ఇలాచీ పౌడర్ అందుబాటులో ఉన్నట్టయితే ఇలాచీ పౌడర్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా ఇలాచీలను వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూనే ఉండండి. చక్కెరలో వాటర్ క్వాంటిటీ తక్కువగా వేసుకున్నాము కాబట్టి పాకం త్వరగా వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ షుగర్ సిరప్ మసులుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేస్తూ ఉండండి. పాకాన్ని టెస్ట్ చేయడానికి రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. పాకం కలుపుతున్న గరిటను కాస్త పైనగా ఇలా పట్టుకున్నారంటే పాకం మొత్తం తీగల చక్కెర పాకంలోకి జారిపోతూ ఉంటుంది. ఇలా కాకపోయినా కొద్దిగా పాకాన్ని చేతిలోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చెక్ చేయండి. చూసారా, చక్కెర పాకం ఇలా వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పాకాన్ని ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న శనగపిండి రవ్వ మిశ్రమంలోకి వేసేయండి. పాకాన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి రవ్వను, శనగపిండిని షుగర్ సిరప్లో ఉడికించాల్సిన అవసరమేమీ లేదు. షుగర్ సిరప్ వేసిన తర్వాత షుగర్ సిరప్, రవ్వ, శనగపిండి మిశ్రమం కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా షుగర్ సిరప్లో చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి వేడి పూర్తిగా చల్లారేంత వరకు అలాగే వదిలేయండి. పాకం వేడి చల్లారుతూ ఉన్నప్పుడు రవ్వ మిశ్రమం కాస్త దగ్గర పడుతూ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోండి.
ఇలా రెడీ అయిన రవ్వ శనగపిండి మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత బర్ఫీని ప్రిపేర్ చేసేందుకు ట్రేని కానీ బౌల్ని కానీ తీసుకోండి. అందులోకి బటర్ పేపర్పై కాస్త నెయ్యిని వేసి సెట్ చేసుకోండి. లేదా మీరు తీసుకున్న బౌల్కి కానీ ప్లేట్కి కానీ డైరెక్ట్గా కాస్త నెయ్యిని అప్లై చేయండి. ఇలా సెట్ చేసుకున్న ప్లేట్లోనికి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్నంతా వేసేయండి. ఇలా రవ్వ మిశ్రమం మొత్తం వేసిన తర్వాత చేతితో కానీ లేదా ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్తో కానీ ట్రే అంతా నీట్గా సెట్ చేసుకోండి. నేనైతే ఇలా చేతులతోటి కాస్త ప్రెస్ చేసుకుంటూ సెట్ చేసుకున్నాను. ఇలా ట్రే మొత్తం సెట్ చేసుకున్న తర్వాత స్వీట్ పైన కూడా నీట్గా రావడం కోసం చపాతీ కోలను తీసుకొని ఒక్కసారి ఇలా రబ్ చేశారంటే బర్ఫీ పై లేయర్ కూడా బౌల్కి సమానంగా సెట్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బర్ఫీ కలర్ఫుల్గా ఉండడం కోసం నేను సిల్వర్ కాయిన్ని అప్లై చేస్తున్నాను. సిల్వర్ కాయిన్ మీ దగ్గర అందుబాటులో లేకపోతే స్కిప్ చేసేయండి. మీ దగ్గర అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసుకొని కూడా ఇలా రెడీ అయిన బర్ఫీపై వేసుకోవచ్చు. ఇలా సిల్వర్ కాయిన్ అప్లై చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకున్నాను. అంతే, సింపుల్గా టేస్టీగా శనగపిండి రవ్వతో కమ్మటి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన బర్ఫీని మీ ఇష్టాన్ని బట్టి చిన్న ముక్కలుగా కానీ మీడియం సైజ్ ముక్కలుగా కానీ కట్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బర్ఫీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.